యేసు రాజుగా
రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. వెయ్యేండ్లు ఇలపై యేసు రాజ్యం ఏలును,
రాజ్యమేలును, ఏ
ఇలపై యేసు రాజ్యం ఏలును. ఈ లోకం రాజ్యములన్నీ ఆయన వేలును, ఈ లోకం రాజ్యములన్నీ ఆయన వేలును.
ఆయన ఏలును,
నీతి శాంతి వర్ధిల్లును, నీతి శాంతి వర్ధిల్లును. న్యాయమే కనబడును, న్యాయమే కనబడును.
న్యాయమే. ఆమేన్.
రాజుగా వచ్చుచున్నాడు,
గ్లోరీ. లోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చుతున్నాడు,
వచ్చుచున్నాడు,
లోకమంతా.
లోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. తల వంచి కళ్ళు మూసుకుందాం. అందరూ తల వంచి కళ్ళు మూసుకుంటే యేసు బాబు ప్రార్థన చేస్తాడు. యేసు బాబు ప్రార్థన చేస్తాడు. తల వంచి కళ్ళు మూసుకుందాం.
తండ్రి, నీ ఘనమైన విలువైన నామానికి స్తుతులు స్తోత్రాలు.
యేసయ్యా స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ మమ్మల్ని ఎన్నుకొని ఇగో నీ పాదాల దగ్గర చేర్చుకున్న విధానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో జరిగినటువంటి ఈ ఆరాధన అంతా కూడా మీరు క్రమ ఏలుబడిలో జరిగించిన విధానమునకై మీకే స్తుతులు స్తోత్రాలు.
అవునేసయ్య, అవునేసయ్య, అవును నాయనా, నీకు వందనాలు ప్రభా.
ఈ రాత్రికాల సమయంలో మీ వాక్యము సెలవిస్తూ ఉన్నది, నీ వాక్యము వెలువడుతోటనే వెలుగు కలుగును అని మీ వాక్యము సెలవిస్తూ ఉన్నది.
అవునేసయ్య, అవును తండ్రి, అవునేసయ్య, అవును, అవునేసయ్య, అవునేసయ్య,
ఈ రాత్రికాల సమయంలో ఇగో ప్రతి ఒక్కరిని వెలిగించిన విధానమునకై మీకు స్తుతులు స్తోత్రాలు.
ఆమేన్. అయ్యా, అయ్యా
ఇగో ఈ వెలుగుని నాయన మా జీవిత పర్యాయాంతరము కూడా ఇగో మేము కాపాడుకుంటూ అనేకులను వెలిగించే కృపలో ఈ రాత్రి మమ్మల్ని అందరినీ వెలిగించిన విధానమునకై మీకు వందనాలు స్తోత్రాలు.
దేవా స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ రాత్రి జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమమును మీరు అధ్యక్షులుగా ఉండి జరిగించి మహిమను పొంది ప్రతి కార్యక్రమమును మీ చేతుల మీదుగా మీరే జరిగించి మహిమను పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, ఆమేన్, ఆమేన్.